శశి గారు చెప్పండి, కూటమి ప్రభుత్వం వచ్చి రేపటికి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ లో ప్రజలు ఎంత అభివృద్ధి వచ్చిందో, ఇటు చూసుకున్నట్టే అమరావతిలో ఎంత అభివృద్ధి చెందుతుందో మనం చూస్తూనే ఉన్నారు. ఏపీ ప్రజలు మరి ముఖ్యంగా చూస్తున్నారు. అయితే దీనికి పథకాలు, సంక్షేమ పథకాలు ఎలా ఒక్కోటొక్కటిగా అమలు అవుతున్నాయి కూడా ప్రజలు చూస్తున్నారు. రేపటి రోజున అంటే సంవత్సరం రేపటికి, అయితే రేపటికి Thalliki Vandanam చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీన్ని ఎలా చూస్తున్నారు? ప్రజలకు చాలా సంతోషకరమైన వార్త ఇది. మీరు దీని మీద ఏం చెప్తారు?
ఒకటి, తెలుగుదేశం పార్టీ మాటిస్తే మాట తప్పదు. అది నాడైనా నేడైనా ఎప్పుడైనా. ఎందుకంటే గతంలో ఇదే పథకాన్ని అమ్మఒడి అని చెప్పి కొంతమంది ఏదో అందరికి ఇచ్చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పేవాళ్ళు. అందరికీ చేస్తామని చెప్పి లాస్ట్కి ఎవరికీ లేకుండా దాన్ని ఆ అమ్మఒడిని అర్ధవడి చేసేసి లాస్ట్కి దాన్ని నానబుడ్డిని చేసేసి మళ్ళీ దాంట్లో కూడా కోతలు పెట్టి ఇచ్చేవాళ్ళు. గతంలో చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి I think Jammalamadugu Pulivendula ఆ రీజన్లో క్యాన్వర్స్కి వెళ్ళినప్పుడు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి జగన్ అని ఇస్తాడమ్మా అని చెప్పింది.
అవును
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఆ ఇంట్లో ఒకరికి, ఆ ఒకరికి కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టి మళ్ళీ ఆ తర్వాత కూడా ఆయన ఏం చేశాడు, పదహైదు వేలు ఇచ్చాడా అంటే పదహైదు వేలు ఇవ్వలేదు, దాన్ని పద్ పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పన్నెండు వేలు ఈ విధంగా చేసేసి కోతలు పెట్టాడు. నాడు కేవలం ఆయన ముప్పై ఎనిమిది లక్షల మందికి మాత్రమే ఆనాడు అమ్మఒడి అని చెప్పి ఇచ్చారు. కానీ నేడు కూటమి ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది, బాబు సూపర్ సిక్స్ అని చెప్పి.
అవును
ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి పదహైదు వేలు ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము తీసుకుంటామని చెప్పడం జరిగింది. లోకేష్ గారు పాదయాత్రలో ప్రతి దగ్గర చెప్పడం జరిగింది, రేపు మా ప్రభుత్వం వస్తుంది, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదువుకుంటుంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఈరోజు కార్యరూపం దాలుస్తూ ఈరోజు ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలకి పదహైదు వేల రూపాయల లెక్కన వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా వేయడానికి సిద్ధపడింది. దాదాపుగా అరవై ఏడు లక్షల మందికి పైగా రేపు దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైగా రేపు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు ప్రతి తల్లుల ఖాతాలో డైరెక్ట్ అయిపోతూ ఉంది. ఇది ఒక చరిత్ర, ఇది గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక విప్లవం అని చెప్పి చెప్పుకోవచ్చు.
అవును
ఇది ఎక్కడ కటింగులు లేవు, ఏం లేవు. ఎంతమందికి అయితే మాట ఇచ్చామో అంతమందికి రేపు పదహైదు వేలు ఇస్తా ఉన్నాం. ఇంకొకటి, గతంలో దీని ఈ పథకం గురించి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు కొంతమంది గేలి గేలిగా మాట్లాడేవాళ్ళు. ఎలా గేలిగా కావాలని మీకు పదహైదు వేల పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు అప్పుడు ఎప్పుడో రామానాయుడు గారు అన్నారు ఎన్నికల ప్రచారంలో చిన్నపిల్లలు ఉంటే రేపు వచ్చిన తర్వాత నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు ఇస్తా ఉంటే దాన్ని ఉద్దేశించి గేలి చేస్తూ ఎవరు ఈ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వాళ్ళ కార్యకర్తల వరకు సోషల్ ఏదేదో మాట్లాడారు.
అవును అవును
ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు రేపు స్టార్ క్యాంపైనర్ల వాళ్ళే తెలుగుదేశం పార్టీ మాట ఇచ్చింది, అవును నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని రేపు ఇస్తున్నారు, నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు ఇస్తూ ఉన్నారు, నిలబెట్టుకునింది.
అవును
కానీ ఆనాడు మీ అన్న జగన్మోహన్ రెడ్డి పదహైదు వేలు ఎంతమందికి అంటే ఎంతమందికి దాన్ని ఎందుకు అర్ధవడి చేశాడు, సగం మందికి ఎందుకు కట్ చేశాడు, ఆ తర్వాత దాన్ని పన్నెండు వేలు పదమూడు వేలు ఎందుకు చేశాడు?
అవును
ఈరోజు సమాధానాలు చెప్పడు, వాళ్ళ దగ్గర సమాధానాలు ఉండవు. రేపు ఏంటంటే దీంతో క్లీన్గా ఒకే షాట్ సూపర్ సిక్స్ అన్నట్టు నిజంగా బాబు గారు వన్ ఇయర్ పాలన కంప్లీట్ సిక్స్ కొట్టాడు, నిజంగా సూపర్ సిక్స్. రేపు మాటల్లే వైసీపీ వాళ్ళకి, రేపు మళ్ళీ వచ్చి మాట్లాడతారు, అవునవును ఇంతమందికి అంతమందికి అని తిరకాసులు మాటలు మాట్లాడతారు, వితండవాదం చేస్తారు.
సరే మాట్లాడుతుంటారు. అవును. హ్మ్.
అవి చేస్తే మీకేందంటే ఇచ్చే వైసీపీ నాయకులకి సజెషన్స్ ఇలాంటి వితండవాదాలు వద్దు.
ఆ!
ఎందుకంటే రేపు వచ్చి ఇంతమందికి కాదు అంతమంది కంటే ఒకప్పుడు మీ నాయకుడు యొక్క శ్రీమతి గారు చెప్తేనే మీ నాయకుడు మాట నిలబెట్టుకోలేదు.
అవును.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అన్నారు, మాట అన్నారు, నిలబెట్టుకున్నారు, ఈరోజు ఇస్తూ ఉన్నారు.
హ్మ్.
మీరు ఎందుకు ఇవ్వలేదయ్యా? ఈ రోజు ఇచ్చే వాళ్ళు ఇస్తూ ఉంటే మీరు ఎందుకు అడ్డుకుంటా ఉన్నారని చెప్పి రేపు ఎవరైతే తల్లులు ఉన్నారో వాళ్ళే వైసీపీ పైన ఉద్యమం చేస్తారు ఇలాంటి తిరకాసు మాటలు మాట్లాడితే.
హ్మ్. ఈరోజు వైసీపీ వాళ్ళందరూ అదే అడుగుతున్నారు కదా, ఇచ్చిన సంక్షేమ పథకాలు ఒక్కడు కూడా అమలు చేయలేదు, మేము అందుకే ప్రజల్లోకి వెళ్తున్నాం, ప్రజల్లో పర్యటన మాది కొనసాగుతానే ఉంటది అని జగన్మోహన్ రెడ్డితో సహా బ్యాచ్తో సహా వాళ్ళందరూ మాట్లాడే మాటలు.
ఒకటి చెప్తాను, ప్రజల్లో కొనసాగుతాం తిరుగుతామంటే వీళ్ళకి రాష్ట్రం మొత్తం చూడాలని ఉందేమో.
చెప్పండి. అవును. హ్మ్.
ఎందుకంటే గతంలో రోడ్లు బాగలేవు, అందుకని జగన్మోహన్ రెడ్డి గారు కూడా రోడ్ల పైన పోయేది లేదు. ఈ రోజు లోకేష్ గారు అన్నారు కదా, మేము మంచి రోడ్లు వేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి నువ్వు మేము వేసిన రోడ్లలో పో అని చెప్పి.
ఆ! హ్మ్.
అందుకని చెప్పి ఈ రోజు రోడ్ల పైన జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు. నాడు అంతా ఫ్లైట్లలో పోయేవాడు, ఈ రోజు రోడ్ల పైకి వచ్చాడంటే నాడు ఆయన ప్రభుత్వం పైన ఆయనకే నమ్మకం లేదు, గుంటలు ఉన్నాయరా నేను పోతే ఎక్కడ కాలు చేతులు.
హ్మ్.
ఈ రోజు చంద్రబాబు నాయుడు మంచిగా రోడ్లు వేశాడు, రాష్ట్రం ఎలా ఉందో ఒకసారి చూసొద్దాం అని చెప్పి వస్తున్నాడని ప్రజలు నవ్వుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు సంక్షేమం గురించి మాట్లాడే నువ్వు గతంలో పెన్షన్ పెంచడానికి సంవత్సరం తీసుకున్నావు, రెండు వేల నుంచి మూడు వేలు.
హ్మ్. అవును. హ్మ్.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తొలి నెలలోనే చేశాడు కదా. గతంలో నువ్వు వికలాంగులకు మూడు వేలు ఇస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు ఆరు వేలు ఇస్తున్నాడు కదా.
అవును.
ఇప్పుడు నువ్వు గతంలో అన్నా క్యాంటీన్ మూసేసి పేదవాళ్ళు పొట్టగొడితే ఈరోజు ఐదు రూపాయలకి పేదోడికి మూడు పూట్ల భోజనం పెడుతున్నాడు కదా చంద్రబాబు నాయుడు. గతంలో నువ్వు మత్స్యకార భరోసా పదివేలు ఇస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇరవై వేలు ఇస్తున్నారు కదా. ఆ గతంలో నువ్వు ముప్పై వేల కోట్లు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే ఈ లక్షల కోట్లు బకాయిలు, దాంట్లో ముప్పై వేల కోట్లు చంద్రబాబు నాయుడు గారు తీర్చారు వచ్చిన ఒక సంవత్సరంలో.
హ్మ్.
ఏ విధంగా ఎన్నో కార్యక్రమాలు ఈ సంవత్సరం రోజుల్లో చేసుకుంటూ ఇప్పుడు thalliki vandanam కూడా ఇది ప్రాపర్ డేటా కోసం ఉన్నారు. ఇప్పుడు ప్రాపర్ డేటా వచ్చింది, వచ్చిన దాంట్లో నైంటీ ఇప్పుడు రాష్ట్రంలో చదివే వాళ్ళు తొంభై మూడు శాతం మంది విద్యార్థులకు ఈ రోజు రేపు thalliki vandanam ఇస్తా ఉన్నారు డైరెక్ట్ వాళ్ళ ఖాతాలు.
హ్మ్.
ఇదంతా ఒక చరిత్ర. ఇది సంక్షేమం ఏంటంటే తెలుగుదేశం పార్టీ చెబుతుంది, చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ఏంటంటే రూపాయి ఇచ్చి వంద సార్లు చెప్తారు. తెలుగుదేశం పార్టీ గొప్పతనం ఏంటంటే వంద రూపాయలు ఇచ్చినా ఒకసారి ఏదో మనం మన బాధ్యత అన్నట్టు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సింది.
హ్మ్.
రేపు నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, అందరికీ పదహైదు వేలు పడతాయి. జగన్మోహన్ రెడ్డి గారి లాగా మాట తప్పలేదు, మాట నిలబెట్టుకున్నాం. ఇదే విధంగా రేపు సంపద సృష్టి గురించి అడుగుతారు. అవును, సంపద సృష్టిస్తాం, మళ్ళీ రాష్ట్రం మొత్తం మీద సంపద సృష్టించి ఆ సంపదను మళ్ళీ సంక్షేమం రూపంలో పేదవాళ్ళకి పంచుతాం. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్క్ ఖచ్చితంగా చూపిస్తాం.
హ్మ్.
ఇది లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈ రోజు thalliki vandanam అనేది విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఇద్దరు నుంచి మంచి నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఒక్క తల్లులు రేపు వాళ్ళ ఆనంద బాష్పాలు రేపు చూడబోతున్నాం ఇంకా కొన్ని గంటల్లో. ఎందుకంటే వాళ్ళ తల్లులు ఖాతాలో పడినప్పుడు ఆ తల్లులు ఒక మాట్లాడితే ఫీడ్బ్యాక్ చెప్తారు, మనం చెప్పడం ఆ తల్లులు చెప్తే అప్పుడు తెలుస్తుంది. వైసీపీ వాళ్ళు కామ్గా ఇంకన్నా ఉంటే ఉంటుంది. ఎందుకంటే రేపు ఇప్పుడే ఆల్రెడీ సోషల్ మీడియాలో స్టార్ట్ అయింది భజన వైసీపీ వాళ్ళకి, నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అంటా ఉంటే అందరూ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి చెప్పింది అవును రేపు అందరికీ పదహైదు వేలు పడతా ఉంది, చంద్రబాబు నాయుడు నిలబెట్టుకున్నాడు, నీలాగా మాట తప్పలేదని జగన్మోహన్ రెడ్డి గారిని అంటూ ఉన్నారు.
అవును. స్టార్ట్ అయింది. హ్మ్.